బోర్డు మీద ఉన్న సూర్యుడిని వేయండి. చూసి మీ బొమ్మ మీ ఫో మీరు ఎట్లా వేస్తున్నారో చూద్దాం. అట్లా వండుకొని ఎందుకు వేస్తున్నారు? ఉత్తగైతే ఏ నీకు రాకొచ్చిందా?
టీచర్ టీచర్
నేను వస్తున్నా మీ దగ్గరికి, మీరు పెట్టుకొని ఉండండి.
ముందు తప్పు అని టీచర్ ముందు దింపలికి రాకొచ్చింది. టీచర్ నా కన్ను లాగొచ్చింది.
ఆ పైన రౌండ్గా ఉన్నది, పక్కనకు ఉన్నాయి. మీరు ఎవరిని వేస్తున్నారు? ఎవరి బొమ్మ వేస్తున్నారు? సూర్యుడి బొమ్మను వేస్తున్నారా? వేయండి. వేసి ఒకరు ఒకరు తెచ్చి నాకు ఇవ్వాలి. అయిపోయిన వాళ్ళు. తప్పెట్లా పోతుంది సూర్యుని బొమ్మ? సూర్యుడి బొమ్మ తప్పు పోతుందా? కొంచెం ఆగండి, నేను చూస్తా. నందిని, ఏం బొమ్మ ఇది?
సూర్యుడి బొమ్మ.
సూర్యుడి బొమ్మ. Very good Nandini. నందినికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. నందిని, ఆడ నా పెన్ను ఉంది, తీసుకురాపో, నీ పేరు రాస్తా నందిని అని. డ్రాయింగ్లో సూర్యుని బొమ్మ నందిని వేసింది. పెన్ను పెన్ను అయిన వాళ్ళందరూ రావాలి, వాళ్ళ పేరు రాసుకొని. దీపక్ పట్టుకో ఇట్లా. ఏం బొమ్మ దీపక్ అది?
సూర్యుడి బొమ్మ.
సూర్యుని బొమ్మ. జర నిలవాడు. నందిని, నందిని ఇది. మీరు కూర్చోండి, నేను పిలుస్తా. ఒకరొకరిని పిలుస్తా, నడవండి. ఒక్కరొకరిని పిలుస్తా అని చెప్పిన. నువ్వు ఆడ కూర్చో, మే నేను పిలుస్తా పో. అది మంచిగుంది, మంచిగా. Very good Siddhu. ఇది దీపక్. మీరు నడవండి, ఒకరొకరు రండి. ఎల్లు. ఇది పట్టుకో, ఇది పట్టుకో.
టీచర్ మూత తప్పు.
నీ బొమ్మను చూపెట్టు, మంచిగా ఇట్లా పట్టుకో.
సూర్యుడు సూర్యుడు.
ఏం బొమ్మ అది? సూర్యుడు. వెరీ గుడ్, మంచిగా వచ్చింది సూర్యుడు. మీరు ఆడపోయి కూసమ్మని చెప్పినా కదా, నువ్వు ఆడ కూసోపో.
టీచర్ తప్పు తప్పు. టీచర్
ఆడ కూసో, చూస్తావు. సిద్ధు
తప్పు టీచర్.
మంచిగా వచ్చింది. నేను రమ్మన్నోళ్ళని రాండి, అయిపోయింది అన్నోళ్ళు రండి. అందరు ఒకేసారి గుంపులాగా అందుకు వచ్చిండ్రు. అఫాన్ తుమారా సూర్యుడు ఎట్లున్నాడు చూద్దాం. ఆగు. ఈ అఫాన్
ఇది
అఫాన్
దివ్యశ్రీ.
దివ్యశ్రీ ఇట్లా పట్టుకొని చూపెట్టు. దివ్యశ్రీ ఇట్లా పట్టుకో. ఏంది దివ్యశ్రీ అది?
సూర్యుడు.
సూర్యుడు. దివ్యశ్రీ శ్రీ.
నా పేరు మాయర.
దీవెనా ఏం బొమ్మది?
సూర్యుడు.
సూర్యుడు.
టీచర్.
దీవెన. ఇది ఎవరిది? ది సూర్యుడు సూర్యుడు దివ్యశ్రీదా? వెళ్ళు. ఇదా మేర్ మేరా నీదా సూర్యుడు?
మాయ.
మేరా. వరుణ్ నీ పేపర్ ఆడున్నా చూడు వరుణ్. మీరు మంచి కూర్చోండి ఫస్ట్, ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చోండి, కూర్చోండి మీ ప్లేస్లలో మీరు కూర్చోండి, కూర్చోండి. నువ్వు కూడా వెళ్ళు ఎవరి ప్లేస్లలో. వరుణ్ పట్టుకో, ఇది పట్టుకొని నిలబడు మంచిగా. నా బొమ్మ అని చూపెట్టు, చూపెట్టు ఇక్కడ వలుపు. ఏం బొమ్మ? సూ సూర్యుడా? బాగుంది నీ సూర్యుడు. ఇక్కడ ఇవ్వు వరుణ్. నువ్వు కూసోపో, ఆ బుక్ పట్టుకొని కూసోపో. ఏయ్ తీసుకురండి అయినోళ్ళు. అనన్య ఈ వాటి పెన్సిల్ పట్టు, నువ్వు సూర్యుడిని వేసుకొని తీసుకురా. నీ సూర్యుడు ఏడికి పోయిండురా? ఆడన్నా చూడు పేపర్. నీ సూర్యుడిని వేసి ఎక్కడనో పెట్టినావు, తీసుకురా. సాత్విక్ నీ సూర్యుడు అక్కడ ఎవరిది ఆ సూర్యుడు మరి? ఆ తీసుకురా తీసుకురా. ఎవరిది ఇది? ఒరే బాగేషుండ్రా వీడు సాత్విక్ గాడు. సూపర్ సాత్విక్, నీ సూర్యుడు బాగా వచ్చింది.
టీచర్.
ఇగో వెరీ గుడ్ సాత్విక్. ఎల్లు మీరు రౌండ్గా మంచి కూర్చోండి మీరు. అసలు నేను వాళ్ళందరూ కానీ అనన్య నీ సూర్యుడిని బండ మీద కాదు, నేను పెన్సిల్ ఇచ్చి పేపర్ ఇచ్చింది.